ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూట ప్రభుత్వం కార్యక్రమాల్లో చాలా కీలకమైనది ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ దీనికి గౌరవ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్స్ అండ్ రియల్ టైమ్ గవర్నెన్స్ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఇది ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఈ కార్యక్రమానికి ఇది చిలకలూరిపేటనే నేను చాలా యాదృచ్ఛికంగా ఎంచు ఎన్నుకోవడం జరిగింది చాలా చెప్పారు నాకు ఒక పది పన్నెండు ఊర్లు చెప్పారు ఏ ఊరు ఎంచుకుంటారని చెప్పి అనుకుంటాను నాకు ఎందుకు చిల్కులూరిపేట ఎంచుకోవాలనిపించింది ఆ ఎంచుకున్నప్పుడు కూడా నాకు తెలియలేదు ఇది మున్సిపల్ మన పిఆర్ కమిషనర్ మన కేరళ ఐఏఎస్ అకాడమీ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇప్పుడు పిఆర్ కమిషనర్గా చేస్తున్న కృష్ణ గారి సొంతూరు అని కూడా నాకు తెలియదు నిన్న రాత్రి చెప్పారు నాకు మీరు మా సొంతూరుకి వస్తున్నారు సార్ ఈ ఈ వేదికపైన ఆసీనులైన పెద్దలు మాకు మిస్ అయిన నిర్మాత గౌరవ శాసనసభ్యులు చెలకలూరిపేట శ్రీ పత్తిపాటి పుల్లారావు గారికి నా హృదయపూర్వక నమస్కారం ఆయన వాగ్దాటి ఆయన మాటకి మాటిచ్చే విధానం మనందరూ నాకొట్టుకుంటాడు సో వారి ఆధ్వర్యంలో ఇది నడుస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అలాగే ఎక్కడో హర్యానా నుంచి ఆవిడ తెలుగు మాట్లాడుతుంటే మన కలెక్టర్ గారు శ్రీ డాక్టర్ శ్రీమతి కృతికా శుక్లాజీ ఆవిడ తెలుగు మాట్లాడుతుంటే మీరు ఇక్కడ పుట్టారని అడిగాను అంటే మీరు నేను అనుకున్నాను ఈ పక్క గుంటూరు విజయవాడ లేదు లేదు మాది హర్యానా అని అంటే ఎక్కడో హర్యానా నుంచి వచ్చి మన మాతృభాషని మనం నేర్చుకోవడానికి ఇబ్బంది పడతామంటే మన మాతృభాష నేర్చుకొని పిల్లలు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా దాన్ని ఇంకా మరింతగా వివరించి అవి చెప్పడం నిజంగా నా చాలా ఆనందం అనిపించింది వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే వేదికపైన ఆశ్చర్యానికి గౌరవించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి హెన్రీ క్రిస్టీనా గారికి డైరెక్టరీ డైరెక్టర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ శ్రీ రంజిత్ బాషా గారికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి కె రత్నజ్యోతి గారికి పాఠశాల కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి పి ధనలక్ష్మి గారికి అలాగే ఇక్కడికి కార్యక్రమానికి వచ్చేసిన కూటమి నాయకులు షేక్ రఫానీ గారికి మున్సిపల్ చైర్మన్ మార్కెట్ యార్డ్ చైర్మన్ కరిముల గారికి బీజేపీ నాయకులు మల్లెల శివనాగేశ్వర గారికి రంజిత్ గారికి జేఎస్పి నాయకులు గాదే వెంకటేశ్వర గారికి రాజా రమేష్ గారికి తరుణ్ తేజ గారికి షేక్ మునీర్ హసన్ గారికి నా హృదయపూర్వక నమస్కారం అలాగే కిలారి రోసే గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇందాక దారిలో వస్తామంటే కృష్ణ తేజ గారు చెప్తా ఉన్నారు ఇందాక పెద్దలు పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్తా ఇందాక రత్నజ్యోతి మేడం రత్నజ్యోతి గారు కూడా మాట్లాడుతా ఇది తోట రాఘవే గారు కదా స్థలం తోట రా రాఘవే గారా అంటే ఎప్పుడు ఇచ్చారు అంటే ఎవరిచ్చారు ఈ స్థలం అంటే వాళ్ళ కూతురు కోసం వాళ్ళ కూతురి పేరు మీద ఇచ్చారు ఇది శారదా హై స్కూల్ అని చెప్పి టెక్నికల్ ఎడ్యుకేషన్ కోసం ట్రైనింగ్ కోసం ఇన్స్టిట్యూట్కి ఇచ్చారు ఒక ఎకరం స్థలం ఇచ్చారు అంటే ఇదివరకు స్థలాలు ఇచ్చేవాళ్ళు పెద్దలు ఇప్పుడు ఉన్న స్థలాల లాక్కున్నారు చాలా మంది అంటే ఎంతో అద్భుతంగా ఉంది అంటే కాలం ఎలా మారిపోయింది అంటానికి అలాగే మన కృష్ణ గారి గారి తాతగారు వారు చాలా వందల కోట్ల విలువైన ఈ స్థలాలని మన ప్రజల అవసరాలకి ఇచ్చేయడం చాలా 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 గొప్పగా అనిపించింది అదేంటి గిడియార స్తంభం ఇందకు అంటే మైలు వరకు గుండయ్య చౌక్ అని ఒక గడియార స్థంభం చిలుగురూరిపేట సెంటర్లో కనిపిస్తే అది ఎవరో కాదు మన కృష్ణతేజ గారి తాతగారు ఆయన ఆయన పేరు మీద ఉందంటే ఒకళ్ళు చౌక్ పెట్టాలి అంటే వాళ్ళు ఎంత సేవ చేసి ఉండాలి సో అందుకని మనస్ఫూర్తిగా వారికి కూడా ఆ పెద్దలకు కూడా దీ వారి దీవెనలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది లోకేష్ గారు ప్రారంభించిన ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ చాలా చాలా కీలకమైనది దీని విలువ మనం ఏ వందల పిల్లలని స్కూల్కి పంపించేస్తాం లేదు చదువులు చెప్తారు అనేకంటే అసలు మా వాడు ఏం చేస్తున్నాడు మా పిల్లలు ఏం చేస్తున్నారు ఎలా చదువుతున్నారు ఇది చెప్పడానికి అడగడానికి పేరెంట్స్ను కాంట్రిబ్యూషన్ చాలా అవసరం పార్టిసిపేషన్ అంటే పిల్లలు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు అడిగి అడగడానికి మనకి ఎవరికి వాళ్ళకి చాలా కష్టంగా ఉండిపోతుంది ఏం అడుగుతాం అలాంటి దాంట్లో ఒక ఇనిషియేటివ్ తీసుకుని లోకేష్ గారు చేయటం నిజంగా చాలా చాలా మనస్ఫూర్తిగా వారిని చాలా మనస్ఫూర్తిగా అభినందించాలి ఇదే కేరళ నిన్న కృష్ణదేజ గారి గారితో మాట్లాడుతూ అంటే కేరళలో ఈ మెగా అంటే టీచర్స్ పేరెంట్స్ సంఘం చాలా బలమైనది పిల్లలకి ఏదైనా సరే ఒక తప్పు జరిగినప్పుడు అంటే ఉదాహరణకి ఏమైపోయినాయి అంటే నిన్న పిఠాపురంలో కూడా ఏదో గొడవ ఒక చిన్న విద్యార్థుల మధ్య ఒక చిన్నపాటి గొడవ జరిగితే దాన్ని రాజకీయ నాయకుల లబ్ధి కోసం దాన్ని కుల గొడవలుగా క్రియేట్ చేయడం ప్రారంభించారు ఇద్దరు ఇద్దరు బిడ్డలు కొట్టుకుంటారు అలాంటిది ఇట్లాంటి చే చేరిపోయి అంటే అందుకని తల్లిదండ్రుల పార్టిసిపేషన్స్ పిల్లలు చదువుతున్నప్పుడు చాలా చాలా అవసరం ఇదే కేరళలో అయితే మా అబ్బాయిని స్కూల్కి పంపిస్తున్నాం దేనివల్ల మా అవార్డు చదవట్లేదు సంఘం చాలా బలమైంది అక్కడ సో ఆ తరహాలో ఇక్కడికి లోకేష్ గారు ఈ మెగా ఈ టీచర్స్ మెగా మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కోసం తల్లిదండ్రుల్ని పిల్లల భవిష్యత్తులో భాగస్వామ్యం చేయడం జస్ట్ చదువులు డబ్బులు కట్టి స్కూల్కి పంపించేయడం కాకుండా వీరు ఎలాంటి ఉన్నారని చెప్పడానికి నిజంగా ఇది ఒక చాలా కీలకమైన మార్పు ఇది ఎడ్యుకేషన్ దీనివల్ల పిల్లలు ఎలా పెర్ఫామ్ చేస్తారు వాళ్ళ బలాలు ఏంటి బలహీనతలు ఏంటి ఇవి క్లియర్గా తెలుసుకోగలరు పిల్లలు ఎక్కువ శాతం ప్రా అధ్యాపకుల దగ్గరే ఉంటారు కాబట్టి అధ్యాపకులు వారికి ఆల్మోస్ట్ దైవ సమానలు అయిపోతారు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం సరస్వతి ప్రార్థన చేస్తాం గురుబ్రహ్మ విష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ అని చెప్పి మనం అధ్యాపకులని మన మనం దైవంగా భావిస్తాం తల్లిదండ్రుల తర్వాత ఇది ఎంత అరుదైన సంస్కృతి మనది ఈ సంస్కృతిని గౌరవించుకోవడానికి దీనికి ఈ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అలాగే నాకు ఎక్కడో అంటే ఎంత ప్రభావితం చేస్తారు టీచర్స్ అనడానికి తల్లిదండ్రులు ఒకలాగా ప్రభావితం చేస్తే టీచర్సు మనకి కేవలం పాఠాలు చెప్పరు మన భవిష్యత్తుని తీర్చిదిద్తారు సో దాంట్లో భాగంగానే మనం ఇంట్లో తల్లిదండ్రులకి అండగా ఉండడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన ఈ తల్లికి వందనం కార్యక్రమాన్ని దాదాపు పదిహేను వేల రూపాయలు చొప్పున అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి విద్యార్థులకి ఎనిమిది వేల కోట్ల ఏడు వందల పది పదకొండు కోట్ల నిధులతోటి నేను అందించడం జరుగుతా దీంతో పాటు ఇందాక ఇందాక సైన్స్ ఎగ్జిబిషన్ ఇవన్నీ చూస్తా ఉంటే ఎగ్జిబిట్స్ చూశాను అంటే విద్యార్థులు అదిగించి నేర్చుకుంది ఒక సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటే మిస్ జు జుబేదా మిస్ రిహానా వీళ్ళు ఫిజిక్స్కి సంబంధించిన ఒక అలార్మ్ ఎలా పనిచేస్తాయి అలాగే ఒక డైనమోదర విద్యుత్ ఉత్పత్తి ఎలా జరుగుతుంది ఇవన్నీ చాలా గొప్పగా వివరించారు వీళ్ళని అబ్దుల్ కలాం గారిలా ఊహించుకోండి మన చిన్నపాటి చెలకూలూరు పేటలో పిల్లలు ఇలా చదివి ఈ రోజున చాలా అద్భుతమైన మేధస్ చూపించారు జుబేదా కానీ రిహానా కానీ వీళ్ళని పొద్దున పిల్లలు చదువుకున్నారు కాలేజ్ అయిపోయింది అలా కాకుండా ఈరోజు ఉన్న వీళ్ళ లేటెంట్ ట్యాలెంట్ నిర్లిప్తంగా నిగూఢంగా ఉన్న ఈ శక్తిని ఈ వైజ్ఞానికమైన మేధస్సు ఉన్న ఈ పసి మనసుని టెండర్ బ్రెయిన్స్ని మనం నర్చర్ చేయగలిగితే ఇది దేశానికి ఎంత ఉపయోగపడుతుందో మనం ఊహించుకోగలం ఇది తల్లిదండ్రులు కూడా అధ్యాపకులు చెప్పాలి ఎందుకంటే ఈ స్కూల్ నుంచి టెన్త్ తర్వాత వెళ్ళిపోతారు పదో తరగతి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా వారి వారి ఒక ఆడపిల్ల అవగాహన ఏమనిపిస్తారంటే పెళ్ళిళ్ళు చేసి అవి పంపించేద్దాం అలా కాకుండా ఆడపిల్లల్ని కనుక నిజంగా తీర్చిదిద్దగలిగితే ఒక్కొక్కళ్ళలో ఎంత అద్భుతమైన మహోన్నతమైన శక్తి ఉంటుంది అనేది చాలా చిన్న వయసులో జుబేదా రిహానా ఇది తెలియజేశారు అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ గురించి మయోమి పదో తరగతి చాలా అద్భుతంగా వివరించారు దానికి గోరంట్లో ఎవరు సరేనా గోరంట్లు గారు పంపించిన ఈ పరికరాలు చాలా ఉపయోగపడియని చెప్తాం వారికి నా ధన్యవాదాలు అలాగే మిస్ పి శృతి టెన్త్ క్లాస్ ఈ కుట్లు అల్లికల గురించి ఇది అలాగే రత్నకుమార్ ఆర్ట్ అండ్ స్కిల్ గురించి చెప్పారు ఇది నేను చాలా సందర్భాల్లో ఇది నేషనల్ ఎడ్యుకేషన్ ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇది ఏర్పడిన తర్వాత ప్రభుత్వం విద్యార్థులకి ఈ ఏదైనా స్కిల్ ఓరియంటెడ్ కూడా నేర్పించిన పార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ చాలా సందర్భాల్లో నేను ప్రస్తావించాను సో దీంట్లో భాగంగానే దీనికి వ్యక్తిగతంగా నేను కూడా దీనికి ఒక కొన్ని సూచనలు చేయడం జరిగింది అందుకని ఈ రోజున మనకి ఈ కుట్లు కానీ అల్లికలు కానీ ఒక ఒక ఎబిలిటీ ఒక కన్ ఒక నేర్చుకున్న ఒక వృత్తి మీద ఒక కెపాసిటీ బిల్డ్ చేసేలాగా ఈ కోర్సుని ఇక్కడ డెమాన్స్ట్రేట్ చేశారు వారికి కూడా ఆ టీచర్స్ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను అలాగే ఈ రోజున రెస్పాన్స్ డివైజెస్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేశారు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోస్ చూశాక క్వశ్చన్స్ అడగడం జరిగింది దానికి స్టూడెంట్స్ క్లిక్కర్స్ ద్వారా సమాధానం చెప్పడం హౌ మన సైంటిఫిక్ మన టెక్నాలజీ ఎలా ప్రభావితం చేస్తుంది ఎడ్యుకేషన్ కూడా నాకు చాలా బలంగా వివరించారు అలాగే నాది నా దృష్టికి పట్టుకొచ్చింది ఏంటి అంటే ఇక్కడ పేరేంటమ్మా జాస్మిన్ కదా జాస్మిన్ ఇందాక చెప్తుంది ఏంటంటే మాకు స్కూల్కి గ్రౌండ్ సరిపోవట్లేదు గ్రౌండ్ లేదు అసలు అది ఇంతమంది పిల్లలకి దాదాపు పదహారు వందల మంది ఉండేవాళ్ళు పులారా గారు చెప్తా కూర్చు చెప్తే ఇప్పుడు ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారు ఎనిమిది వందల పైచులకే ఉన్నారని చెప్తా ఉంటే అసలు ఇంతమంది పిల్లలు ఆడుకోవడానికి స్థలం లేదు సరిపోవద్దు అలాగే లైబ్రరీ చూసాను సో దీనికి నేను ఎడ్యుకేషన్ మన రంజిత్ భాషా గారిని కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ఏదైనా ప్లే గ్రౌండ్కి ఏదన్నా పాసిబిలిటీస్ అని ఎక్స్ప్లోర్ చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నా అలాగే ఇందాక మన కలెక్టర్ గారు మాట్లాడుతూ లైబ్రరీ చూసాం లైబ్రరీ చూస్తే చిన్న లైబ్రరీ ఉంది దానికి బీరువాలన్నీ ఉన్నాయి కానీ లోపల పుస్తకాలు సరిపోవాలి అంటే ఇంతమంది ఇన్ని వందల మంది విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు లేవని అనిపించింది అలాగే కంప్యూటర్స్ చూస్తే ఎలా నేర్చుకున్నారంటే ఒక ఒక పది కంప్యూటర్స్ ఉన్నాయి వాటికంటే నేను నా వైపు నుంచి నేను మీకు ఒక ఫుల్ లైబ్రరీ మీకు మీకు డొనేట్ చేస్తాను ఎందుకంటే మీరు స్కూల్లో నేర్చుకునేది ఒకటి అధ్యాపకులు చెప్పేది ఒకటి మీరు సొంతంగా మీరు మీకై మీరు పుస్తకాలు చదవటం ఎంతసేపు కూర్చోబెట్టి ల్యాప్టాప్స్లో కూర్చోవడం ఫోన్లు చూడటం తల్లిదండ్రులు కూడా ఎలా ఉందంటే మా అబ్బాయి ఫోన్ పట్టుకొని ఇలా టచ్ టెక్నాలజీ మొత్తం తిప్పేస్తాను బాగా ఎడ్యుకేట్ అయిపోయాడు అనుకుంటారు ఇంగ్లీష్ అలా ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంగ్లీష్ వచ్చిన దానివల్ల మనకు తెలివితేటలు రావు క్రియేటివ్ కెపాసిటీ ఎనోవేట్ చేయగలిగే మైండ్ ఇవన్నీ రావాలి అంటే మటుకు చాలా మల్టీ టాలెంట్స్ కావాలి మనకి మల్టీ టాస్కింగ్ చేయాలన్నా అందుకని దానికి మనం స్వయం శక్తితోటి చదువుకోవడం అనేది చాలా ఎసెన్షియల్ అపార్ట్ ఫ్రమ్ మన పిల్లలు మన మన టీచర్స్ నేర్పించేది కాకుండా అందుకు మీరు ఇళ్ళల్లో కూడా తల్లిదండ్రులకు కానీ ప్రతి ఒక్కళ్ళకి గ్రూప్ లైబ్రరీ ఇచ్చి ఒక పది మంది ఒకటే ఏరియాలో ఉంటే మీరు ఒక లైబ్రరీని చిన్న చిన్న లైబ్రరీస్ పెట్టుకో పెట్టుకోండి అలాగే కూటమి నాయకులు కూడా జనసేన నాయకులు కూడా ప్రత్యేకించి పిల్లలకి మీరు రేపు పొద్దున్న పిల్లలు ఓట్లు కావాలి కావాలనుకున్నారా పిల్లలకు మీరు ఏం చేయకుండా ఓట్లు ఎలా అవుతారు మీరు అందరూ అందుకని పిల్లలకి ఎదురు కనీసం లైబ్రరీస్ లాంటివి మీరు పెట్టండి అక్కడ మొబైల్ లైబ్రరీస్ లాంటివి అందుకని నేను నా సైడ్ నుంచి మీ కంప్లీట్ మీ లైబ్రరీని నేను ఈ స్కూల్ని నడిపితే ఎలా ఉంటుందో అలాంటి లైబ్రరీ మీకు నేను మంచి పుస్తకాలు పంపిస్తాను మీకు అది ఇంగ్లీషు అలాగే మీకు మూడు భాషలు వచ్చు మీకు ఆ మూడు భాషలకు సంబంధించి మీకు ఒక హిందీలో మీకు రామ్ధారి సింగ్ దినకర్ లాంటి ఒక గొప్ప రాష్ట్ర కవిని మీకు చదివేలాగా ఒక హిందీ పుస్తకాలు తెలుగు పుస్తకాలు మంచి ఇంగ్లీష్ పుస్తకాలు ఇవన్నీ నేను మీకు సెలెక్ట్ చేసి ఒక దాదాపు ఒక నాకు బడ్జెట్ తెలియదు కానీ అంటే మీ లైబ్రరీ నిండిపోయేంత పుస్తకాలను కొత్త బీరువలు కూడా పంపిస్తుంది అని అలాగే కంప్యూటర్స్ ఇందాక శుక్లా గారు చెప్తా ఉంటున్నారు మేడం కృతిక శుక్లాజీ జస్ట్ టెన్ కంప్యూటర్స్ ఉన్నాయంటే నేను నా సైన్ నుంచి మీకు ఒక ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ నేను మన స్కూల్కి పంపిస్తాను ఇవన్నీ చేసి పెడతాను యాస్మిన్ గారు ఇందాక మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్పించింది ఎవరమ్మా జీ యాస్మిన్ గారేనా అక్కడ గౌసియా ఇందాక పిల్లలకి మార్షల్ ఆర్ట్స్ చేశారు గౌసియా గారు మార్షల్ ఆర్ట్స్ నేర్పించిన ట్రైనర్ శ్రీ శ్రీ గౌసియా గౌసియా గారు మిస్ గౌసియా మనం ఆడబిడ్డల్ని చదువుతో పాటు మానసిక దారుడ్యం దేహదారుజ్యం కూడా చాలా అవసరం అలాగే మన మధ్యాహ్న భోజన పథకంలో దొక్కా సీతం మధ్యాహ్నం భోజనం పథకంలో ఒక నరిషింగ్ మీల్ క్వాలిటీ మీల్ అలాగే మంచి బలం ఉండే తిండి పెట్టడం కూడా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా అలాగే మీరు ఇప్పుడు నాకు అనిపించింది రమ్మా మీరు రిటర్న్ చేకలూరు పేటలో ఒక ఆడబిడ్డి కూర్చోబెట్టి అంటే నేను ఆవిడ గౌసేగా నేర్పించడం నాకు చాలా చాలా ఆనందం అనిపించింది మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ఎందుకంటే నాకు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ఒక చిన్న పెంకుబాబ ఒక పలక బాగా కొట్టడం ఎంత కష్టం నాకు తెలుసు అలాంటిది ఆడపిల్లల చేత నేర్పించారు ఐ ఫుల్ అప్రిషియేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా మన టీచర్స్ రత్న కుమార్ గారు మాట్లాడుతున్న చాలా రత్నజ్యోతి గారు మాట్లాడుతున్న మిగతా టీచర్స్ అందరితో మాట్లాడుతూ ఉంటే ఒకసారి టీచర్స్ని చూస్తే నాకు చాలా బాధేస్తాను ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తల్లిదండ్రులు మా ఇంట్లో చూస్తున్నాం కదా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే కొద్దిసేపు మాకు ఇంట్లో ఫ్రెష్గా కూర్చో చెప్పి తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు అలాంటి ప్రతి తల్లిదండ్రులు వదిలేసిన బిడ్డని టీచర్ చూసుకోవాలంటే టీచర్కి ఎలా వాళ్ళ ఇంట్లో బిడ్డల్ని అక్కడ వదిలేసి ఇక్కడ కూర్చొని ఇలా అరుపులు ఇలా కేకలు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు కనీసం క్లాస్ రూమ్కి ముప్పై మంది ఎంతోమంది ఉంటారు వీళ్ళందరూ అరుపులు కేకలు పట్టించుకోవాలో అలసిపోతారు వాళ్ళు ఇంటికి వెళ్ళి వంట వంట చేసుకోవాలి వాళ్ళు ఇంటికెళ్ళి అన్ని పనులు చూసుకోవాలి దాంతోపాటు మనం చదువు నేర్పించాలి అంటే ముఖ్యంగా విద్యార్థులు చెప్తా ఉన్నా మన టీచర్లకి ఒకసారి విసుక్కుంటారు మనల్ని అవసరం అనేది ఒక చిన్న విసుగ్గా ఒక చిన్న దెబ్బ వేస్తారు మనం అసలు వాళ్ళ చేత దెబ్బ కొట్టించుకోకుండా మనం మనం కనుక ఉంటే మన వాళ్ళకి కూడా మన బరువు తగ్గించిన వాళ్ళం అందుకని టీచర్స్కి ప్రత్యేకించి మనం విద్యార్థులకి మీరు ఆ గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అది మన చాలా చాలా అవసరం మనం జీవితంలో పైకి రావాలి అంటే మనకి టీచర్ గురువు దీవెనలు చాలా అవసరం అలాంటి గురువు దీవెనల్ని మనం మీరందరూ నిండుగా పొందాలని మనస్ఫూర్తిగా కొన్ని కోరుకున్నాం అలాగే నేను అంటే మీరందరూ ఎలా ఆలోచించాలంటే ముఖ్యంగా విద్యార్థులు పది పదో క్లాస్ అయిపోయింది ఇంటర్కి వెళ్ళిపోతాం డిగ్రీ వెళ్ళిపోతాం ఏదో ఉద్యోగం చేస్తాం అని అనుకోకండి మీరు ఎప్పుడు చాలా యంగ్ మైండ్స్ మీరు అందరు చాలా లేత వయసులో ఉన్నారు మీరు అందరూ భవిష్యత్తు మీది ఇక్కడ వాళ్ళందరికీ భవిష్యత్తు మీరు ఉదయించే సూర్యులు మీరు కొంతమంది ఇప్పుడు కూర్చోబెట్టి మధ్యాహ్నం సూర్యులు ఉన్నారు అస్తమించే సూర్యులు ఉన్నారు కానీ ఉదయించే సూర్యులు మీరు మా నాన్నగారు చెప్తా ఉండేవాళ్ళు చిన్నపిల్లలను చూసి వాళ్ళు ఉదయిస్తున్న సూర్యులు భవిష్యత్తు వాళ్ళది అందుకే జెన్జీ అనేది చాలా చాలా కీలకం మీరు రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళు మీకోసం ప్రతి రాజకీయ నాయకుడికి బాధ్యత ఉండాలి అలాగే ప్రతి అధికారికి చాలా బాధ్యత ఉండాలి చదువు అనేది మీ భవిష్యత్తుని మార్చేస్తుంది మీ చేతిలో చాలా బలమైన ఆయుధం ఒక లక్ష మంది మెదడును కలిగి కదిలించగలిగే శక్తి మీకు చదివిస్తుంది మీకు అది మీరు అర్థం చేసుకుంటే మటుకు ఈ దేశానికి మీరు చాలా చాలా కాంట్రిబ్యూట్ చేస్తారు ఉదాహరణకి మనకి జువిష్ కమ్యూనిటీని చూస్తే ఉన్న పట్టుమని పది మంది ఉంటారు కానీ ఒక్కొక్కళ్ళు ఒక వెయ్యి మంది తాలూకు శక్తి ఉంటుంది పొటెన్షియాలజీ మనం లక్ష మంది ఉన్నా కానీ ఒకళ్ళతో కూడా మనం కంపీట్ చేయలేదు అందుకని మనం ఎలా కంపీట్ చేయాలి ఎక్కడ అబ్దుల్ కలాం గారు చూడండి ఎక్కడ చిన్న మారుమూల రామ్నాథపురం అనే ఊళ్ళో కూర్చొని ఆయన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అయిపోయారు భారతదేశ రక్షణ క్షిపణి వ్యవస్థకి ఆయన ఒక ఒక మాస్టర్ అయిపోయారు ఆయన అంటే అంటే ఆయన తమిళ్ మీడియంలో చదువుకున్నారు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి సో ఈ మీడియం ఈజ్ నాట్ ద క్వశ్చన్ మీరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోండి తెలుగు మీడియంలో చదువుకోండి మీ ఏ మీడియంలో చదువుకోండి కానీ మీకు ఇన్నోవేషన్ క్రియేటివిటీ పెరగాలి అంటే మీకు మల్టీ టాలెంటెడ్ మల్టీ థింకింగ్ రావాలి అంటే మీరు చాలా విభిన్నమైన నేర్చుకోవాలి మీకు దేహదారుఢ్యం ఉండాలి బలం ఉండాలి మీ అందరికీ మానసిక దారుఢ్యం ఉండాలంటే ఇప్పుడు మేము శారీరక దారుడ్యానికి ఎక్సర్సైజ్ చేస్తాం మానసిక దారుడ్యానికి పుస్తకాలు చదవాలి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఫర్ యువర్ మైండ్ ఈరోజు నేర్పించే మీ ప్రతి టీచర్ పాఠం అదేదో మీకు మార్కులు వస్తాయని చదవకండి దీనివల్ల మాకు అర్థం అవుద్ది మేము బతికే ప్రపంచాన్ని అన్ని మీరు ఆ దృష్టికోణం నుంచి కనుక మీరు నేర్చుకుంటే మీరు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే టీచర్స్ కూడా నాకు ఎప్పుడో ఒక్కొక్క టీచర్ ఒక చిన్న పాఠం నేర్పిస్తే ఐదు ఒక ఒక సోషల్ టీచర్ సమాజం గురించి దేశభక్తి గురించి చెప్తే ఎప్పుడు సెవెంత్లోనూ ఎయిత్లో అది నా గుండెల్లో గెలిపింది ఒక పాఠం ఆ సోషల్ టీచర్ మా హిస్టరీ టీచర్ చెప్పిన పాఠాలు గుండెల్లో గెలిపోయి సామాజిక బాధ్యతనిచ్చి ఈ రోజున మేము ఇంత నిలబడగలిగి చేయగలుగుతున్నామంటే నాకు ఒక హిస్టరీ టీచర్ ఒక సోషల్ టీచర్ చెప్పిన ఒక చిన్న పాఠం ఒక రోజు అది గుండెలోపలికి చంద్రశేఖర్ ఆజాద్ గురించి చెప్పారు సో ఇట్లా ఒక్కొక్క టీచర్ మీ మీద ఒక్కొక్క ప్రభావం చూపిస్తారు అలాగే టీచర్స్ ఒకటి నా విన్నపం ఏంటంటే పిల్లల్ని ప్రిపేర్ దాంట్ ఫర్ ఫ్యూచర్ భవిష్యత్తు కోసం మీరు వాళ్ళని ముందు వాళ్ళకి తయారు చేయండి ఉద్యోగస్తులు కాను వీటన్నిటికంటే కూడా భారతదేశ భవిష్యత్తుకి మా వాళ్ళు ఎలా పనిచేస్తారు మీ కాంట్రిబ్యూషన్ను మీరు మనస్ఫూర్తిగా చేయాలని నేను కోరుకుంటా అలాగే తల్లిదండ్రులకు కూడా నా ఒక చిన్న అనుభవం మీతో పంచుకుంటాను చిన్నప్పుడు మా అమ్మ రోజు ఆరు గంటలకి లైట్ అయ్యి దండం పెట్టుకున్నాడు అండ్ ఇంట్లో తల్లిదండ్రులు ఎంత ప్రభావితం చేస్తారని చెప్పడానికి ఆరు గంటలకు దండం పెట్టుకుంటే ఎప్పుడో చాలా చాలాసార్లు చూసిన తర్వాత మా అమ్మనండి ఎందుకమ్మా అలా దండం పెట్టుకున్న అంటే మనకి భగవంతుడి పేరు ఎవరి పేరు చెప్పలే ఆవిడ ఉంది మనకి థామస్ ఆల్ ఆడిసన్కి రా ఆయనకి మన లైట్ బల్బ్ కనిపెట్టాడు కదా ఆయనకు ఆయన దండం పెడుతున్నాను అండి ఆ ఒక్కటి మనకు శాస్త్రజ్ఞులకి మన జీవితాలను బాగు చేసే వాళ్ళకి ఎంత కృతజ్ఞత ఉండాలి అని చెప్పడానికి చాలా నిదర్శనమైంది ఒకసారి తల్లిదండ్రులు కూడా మీరు మీ స్థాయిలో మీరు గొప్ప గొప్ప పాఠాలు మా అమ్మ పెద్ద ఒక డిగ్రీ అని చదువుకోలేదు మామ మా అమ్మ ఒక హై స్కూల్ డ్రాప్ అవుట్ కానీ ఆవిడకున్న విజ్ఞానం సగటు తల్లిదండ్రుల లాగే ఒక మంచి కోరుకునే వ్యక్తి సగటు భారతీయులందరూ అందుకని మీరు మీలో కూడా అంత నిగూఢమైన శక్తి ఉంది ఒకసారి మీరు అన్ని సాధించలేకపోవచ్చు మీరేం అనుకోలేదు మేమేం సాధించలేదు అనుకోని పిల్లల్ని మీరు తగ్గించకండి మీ ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉంటాడు ఇక కనిపించే మనకి ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది నిగూఢమైన శక్తి ఉంటుంది మీరు ఆ మాటలు చెప్పండి పొద్దున్న లేస్తే బూతులు తిట్టే వ్యక్తుల్ని చూడకండి టీవీలు చూడకండి సినిమా పిచ్చిలో పడిపోకండి సినిమా చిన్నపాటి వినోదమే దాన్ని జీవితంగా తీసుకోకండి నేను ఒక సినిమా నటుడుగా చెప్తున్నాను మన కోసం కష్టపడే ఒక అబ్దుల్ కలాం స్ఫూర్తిగా తీసుకోండి మనకి దాతలు ఇచ్చిన ఈ చౌక్ పేరు పెట్టుకున్న అలాంటి పెద్దలను తీసుకోండి అలాంటి స్ఫూర్తి తీసుకోండి అందుకని మీరు అలాగే ఎవరైతే తోట రాఘవయ్య గారు ఉన్నారు మీరు రోజు పెట్టుకోవాల్సింది మన స్థలం వచ్చి ఆడుకుంటున్నప్పుడు ఒక దాత మనకు స్థలం ఇచ్చాడు ఆయన చిన్న కృతజ్ఞత చెప్పుకోండి మనం కూడా ఏదైనా అయ్యి మనం కూడా ఏదైనా చేయాలి దట్ సా కంటిన్యూ ద సైకిల్ ఆఫ్ గివ్ అండ్ టేక్ అందుకే మీ అందరి దృష్టిలో పెట్టుకోండి అలాగే మీ ఆలోచనలు మీ ప్రవర్తన మీ వ్యక్తిగత మీ వ్యక్తిత్వం రేపటి మన దేశ భవిష్యత్తు నిర్ణయిస్తుంది అందరూ కూడా రియల్ ఎస్టేట్ పిచ్చిలో పడిపోయారు స్థలాలు ఇవ్వడం మానేసి ఉన్న స్థలాలను లాగేసుకుంటున్నారు అందుకని మీకు ఈరోజు ప్లే గ్రౌండ్ లేదు అందుకని మీకు ప్లే గ్రౌండ్ ఉండాలంటే ఏమి చేయాలి సార్ కలెక్టర్ గారు కానీ శుక్లా మేడం శుక్లా గారు కానీ రంజిత్ భాష గారిని కూర్చోబెట్టి దయచేసి మన పత్తిపాటి పుల్లారావు గారు నేను వినిపించుకుంటా ఉన్నా పిల్లల కోరికను నెరవేర్చుండే ఎవరెవరో స్థలాలు వేల వేల ఎకరాలు వేల కోట్లు దోచేస్తూ ఉన్నారు అలా కాకుండా పిల్లలకి ఎందుకంటే వాళ్ళు పరిగెట్టాలి అంటే వాళ్ళకి శక్తి కావాలంటే మంది పరిగెట్టాలంటే కనీసం రెండు ఎకరాల స్థలం కాదు నారావారిపల్లిలో నిలితే కనీసం స్కూల్ గ్రౌండ్ లేదు అందుకే నేనే సొంత డబ్బులతో కొనిచ్చాను సో నా దగ్గర మొత్తం ఇలా మీకు కొనిచ్చేంత శక్తి సంపద లేదు కానీ గవర్నమెంట్ మందు కాబట్టి నేను గవర్నమెంట్ నుంచి ఒక స్థలం వెతకమన్నా అలాగే పేషి అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే మనకు వచ్చి ఒకసారి పర్స్యూ చేసి మన విద్యార్థులకి ఒక ప్లే గ్రౌండ్ ఉండేలాగా మీరు ఒక ప్రయత్నం ఒకటి చేయండి దయచేసి ఫాలోఅప్ చేయండి అదేవిధంగా మీకు మనం మాట్లాడితే మన చాలా అలామింగ్ ఏమనిపించిందని మీకు తెలియకపోవచ్చు ఇవన్నీ కావచ్చు కానీ ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి కానీ తల్లిదండ్రులకు కానీ ఇక్కడ గంజాయి గంజాయిగానిక ఏదన్నా ఉంటే మాదక ద్రవ్యాల బానిసలు ఎవరన్నా ఉంటే దయచేసి అలాంటి వాళ్ళందరినీ మీరు సమాజం మీరు మీరు కలిపి ఎక్కడికక్కడ వాళ్ళని మీరు అరెస్ట్ చేయించడమో డిస్కరేజ్ చేయడమో చేయాలి ఎందుకంటే అది మటుకు చాలా చాలా అవసరం అంటే వీళ్ళు మాదక ద్రవ్యాల మత్తులో కూర్చొని ఏదైనా చేసి అనుకుంటారు నిజంగా ఇప్పుడు ఇందాక ఆడపిల్లలు వాళ్ళు శక్తి సమర్థతోటి వాళ్ళు మారు డిఫెన్స్ వాళ్ళకు ఒక ఒక ఇటుకు పగలగొట్టగలిగారు ఒక టైల్ పగల కొట్టగలిగారు అది నిజంగా కనుక అలాంటి నేర్చుకొని ఒకటి సాధించగలిగితే వచ్చే ఈ హై మీకు మొత్తం మాదక ద్రవ్యాలు ఇవ్వవు మీకు అది ప్రతి ఒక్కరు ఎందుకంటే భయం ఏమే మాకు భయం ఏమనిపిస్తుంది అంటే పంజాబ్లో కానీ చాలా రాష్ట్రాల్లో యువత దృష్టి మళ్ళించి ఇప్పుడు ఏదైనా మాట్లాడుతుంటే నేను చాలా నగరాల్లో వీటన్ని చోట్ల ఏం మాట్లాడుతున్నారంటే అందరూ అసలు గంజాయి అనేది పెద్ద విషయం కానట్టుగా మాట్లాడుతున్నారు నాకు అది భయం వేసిన వాళ్ళు మాట్లాంటాం అంటే అలాంటిది మన సమాజంలో మన సగటు మధ్యతరగతి మనుషుల జీవితాల్లోకి వచ్చేసిందంటే సమాజం విచ్ఛిన్నమైపోతుంది అందుకని దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలో చాలామంది మాదక ద్రవ్యాలకి పిల్లల్ని అలవాటు చేయడానికి చాక్లెట్ల రూపంలోను ఈ ఐస్ ఫ్రూట్ రూపంలోను ఇవన్నీ ఎంజాయ్ చే సప్లై చేస్తారని విన్నాను నేను అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్స్ తల్లిదండ్రులు కూడా ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మీరు దయచేసి దీన్ని డిస్కస్ చేయండి అలాంటి వాతావరణం మన చిలకలూరిపేటలో ఉంటే దాన్ని సంపూర్ణంగా వాళ్ళని తరిమి కొట్టేదాకా మీరు నడుం బిగించండి మీ అందరూ చాలా అవసరం అయితే ఒక దేశపు సంపద ఖనిజాలు కాదు నదులు కాదు అరణ్యాలు కాదు కలల ఖనిజాల చేసి కలల ఖనిజాలతో చేసిన యువత వారే మన దేశ భవిష్యత్తుకి నావికులు ఇది గుంటూరు శేషంద్ర గారు ఆయన కోసం ఆయన పుస్తకాలు చదువుతున్నప్పుడు ఎక్కడో చింకిపోయి చిరిగిపోయిన ఒక చిన్న పుస్తకం దొరికితే అది ప్రచురణకు నోచుకోకపోతే అది తిరిగి నేను ప్రచురణ చేయించి చేస్తే ఆ బుక్ దొరికితే దాంట్లో గొప్ప వాక్యాలు ఏమున్నాయంటే భవిష్యత్తు మీ పిల్లల కోసం ఉంది మొత్తం అంతా అందుకు నేను అదే కూడా ఉన్న ఇల్లు కూలిపోతాయి భూకంపాలు వస్తే ఇల్లు కూలిపోతాయి ఏమి చేసినా మనం సంపాదించుకున్నది డిజిటల్ మనీ రేపు పొద్దున బ్యాంకులో కనుమరుగైపోవచ్చేమో నగలు పోవచ్చేమో కానీ ఏది పోగొట్టుకోలేదంటే మన జ్ఞానం తిరిగి నిర్మించగలం ందరూ మెటీరియలిస్టిక్ విషయాల మీద పడుతున్నారు ఇల్లు వా ఇల్లు ఒక ఇల్లుంటే వంద ఇల్లు కావాలి ఇంకో కావాలంటే వేల కో ఒక్క కోటి ఉంటే వేల కోట్లు కావాలి అసలు ముందు ఏ పని చేయకుండా రియల్ ఎస్టేట్లో పెట్టు పెట్టుబడులు పెట్టేస్తే అవే మనకి ఇస్తాయి అద్దెలు ఎవడిస్తాడు పని చేసేవాడు అద్దెకిస్తాడు మేధస్తున్నోడే అది ఉన్న స్థలాన్ని వాడుకొని ఇవ్వగలడు ఇలాంటి పారాసైట్ మెంటాలిటీ ఎక్కువైపోయింది మనకి అందుకని పిల్లలకి తల్లిదండ్రులు కానీ అధ్యాపకులు కానీ స్వయం శక్తి మీద నిలబడగలిగేలా మీరు గనక వారికి మనస్సుని కానీ వారి ఆలోచన విధానాలు కానీ ముందుకు తీసుకెళ్తే అపార్ట్ ఫ్రమ్ యువర్ అకాడమిక్ ఎబిలిటీస్ అనే మీ టీచర్స్ కాకుండా వాళ్ళకి స్వయం ఈ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన పాఠాలు కనుక మీరు చెప్పగలిగితే కొన్ని ఎగ్జాంపుల్స్ చూపించగలిగితే నేను అంశం ఒక బ్రిలియన్ పీపుల్ ఎంతమంది కృష్ణ తేజాలు గారు వస్తారో తెలియదు ఎంతమంది శుక్లా గారు వస్తారో తెలియదు ఎంతమంది రంజిత్ పాషా గారు వస్తారో తెలియదు మనకి ఎంతమంది అద్భుతమైన వ్యక్తులు వస్తారో తెలియదు అందుకని మీ అందరూ చాలా అద్భుతంగా ఉండాలి ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నేను మీ పెర్ఫార్మింగ్ అక్కడ ఆర్ట్ అండ్ కల్చర్ మీకు కల్చరల్ పెర్ఫార్మెన్స్ నేను చూడలేకపోయిన మనస్ఫూర్తిగా నన్ను క్షేమించాను నేను లే నేను కొంచెం లేట్గా రావాల్సి వచ్చింది మీరు ఒకసారి రండి ఇక్కడికి రండి అంటే మార్షల్ ఆర్ట్స్తో పాటు ఆర్ట్ అండ్ పెట్ఫామింగ్ ఆర్ట్ చాలా చాలా అవసరం అందుకే మనకు ఆహ్లాదం కలిగించేది మన శక్తిని పెంచే ఈ ఆర్ట్ ఫామ్స్కి నేను గౌరవిస్తూ వేదికపైన ఆశలైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్